Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. సమంతతో బ్రేకప్ తర్వాత నాగచైతన్య పెళ్ళైపోయింది. అప్పటి నుంచి సమంత పరిస్థితి ఏంటనే కామెంట్ కూడా నెట్టింట వస్తోంది. ఈ క్రమంలోనే సామ్ కూడా ఓ స్టార్ డైరెక్టర్తో త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్నట్టు ఓ న్యూస్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. Family Man two web series డైరెక్టర్స్లో ఒకరైన రాజ్తో రీసెంట్ టైంలో సమంత ఎప్పటికప్పుడు కలిసి కనిపిస్తూనే ఉంది. కొన్ని రోజుల క్రితం ఇద్దరూ కలిసి తిరుపతి కూడా వెళ్ళొచ్చారు. దీంతో ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారనే టాక్ కాస్త స్ట్రాంగ్గా వినిపించింది. అయితే ఈ టాక్ ఇంకా ఆగనే లేదు. అప్పుడే మరోసారి ఈ డైరెక్టర్తో దిగిన ఫోటోను షేర్ చేసుకుంది సామ్. తను ప్రొడ్యూస్ చేసిన శుభం సినిమా రిలీజ్ అవుతున్న వేళ తాజాగా న్యూ బిగినింగ్స్ అని తన ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టింది సమంత. అందులో తన ట్రాలాల నిర్మాణ సంస్థ గురించి, తాను నిర్మించిన శుభం సినిమా మూవీ గురించి కొన్ని ఫోటోలను షేర్ చేసింది. ఆ ఫోటోల్లో సమంత రాజ్తో దిగిన కొన్ని ఫోటోలు కూడా ఉండడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అవుతోంది. మరోసారి ఈమె పెళ్లి వార్తలను వైరల్ అయ్యేలా చేస్తోంది. ఆపరేషన్ సింధూర్ టైటిల్ హక్కుల కోసం బాలీవుడ్లోని టాప్ ప్రొడ్యూసర్స్ పోటీ పడుతున్నారు. ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిస్పందనగా పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై భారత్ దాడి చేసింది. క్షిపణులు, డ్రోన్లతో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్పై ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ విరుచుకుపడింది. ఈ క్రమంలోనే ఈ పేరు ఆల్ ఓవర్ వరల్డ్ మార్మోగిపోయింది. దీంతో బాలీవుడ్ మేకర్స్ ఈ టైటిల్పై గురిపెట్టారు. ఈ టైటిల్ను రిజిస్టర్ చేసుకునేందుకు పోటీ పడుతున్నారు. అంతేకాదు, దాదాపు పదిహేను మంది చిత్ర నిర్మాతలు, స్టూడియోలు ఈ టైటిల్ కోసం దరఖాస్తు చేసుకున్నట్టు ఇన్సైడ్ న్యూస్. చిరుకు జోడీగా అనిల్ ఎవరిని సెట్ చేస్తాడనే క్యూరియాసిటీ అందరిలో ఉంది. అందుకు అనుగుణంగా ఈ మూవీలో హీరోయిన్ అంటూ చాలా మంది హీరోయిన్ల పేర్లు వినిపించిన పరిస్థితి. రీసెంట్గా చిరుతో ఇద్దరమ్మాయిలు హీరోయిన్ క్యాథరిన్ హీరోయిన్గా ఫిక్స్ అయినట్టే టాక్ కూడా బయటికి వచ్చింది. అదే నిజమని అందరూ ఫిక్స్ అయిన క్రమంలోనే ఈ మూవీ నుంచి మరో అప్డేట్ న్యూస్ బయటికి వచ్చింది. ఈ మూవీలో చిరుకు జోడీగా నయన్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టే అనే న్యూస్ ఫిలిం నగర్ నుంచి లీక్ అయిపోయింది. అంతేకాదు, ఈ సినిమా షూటింగ్ మే ఇరవై రెండు నుంచి మొదలు కానుందని తెలుస్తోంది. ఈ చిత్రం బౌండెడ్ స్క్రిప్ట్ ఇప్పటికే సిద్ధం చేశారు Anil Ravipudi. Allu Arjun twenty two pre ప్రొడక్షన్లో భాగంగా ముంబైలో ఉన్న Allu Arjun Bollywood senior hero Aamir ఖాన్ను కలిశారు. పాన్ ఇండియా రేంజ్లో సెన్సేషన్ క్రియేట్ చేసిన బన్నీ సడన్గా అమీర్ని మీట్ అవ్వడం ఆసక్తికరంగా మారింది. వీరిద్దరి కాంబినేషన్లో ఓ భారీ ప్రాజెక్ట్ పట్టాలెక్కనుందన్న ప్రచారం జరుగుతోంది. సిల్వర్ స్క్రీన్ రీఎంట్రీ గురించి క్లారిటీ ఇచ్చారు స్టార్ హీరోయిన్ సమంత. కొద్ది రోజులుగా ఓటీటీ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్న ఈ బ్యూటీ జూన్ నుంచి తన కొత్త సినిమాను పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారు. ఇప్పటికే సొంత బ్యానర్లో మా ఇంటి బంగారం సినిమాను ప్రకటించారు సమంత. ఈ మూవీ త్వరలో సెట్స్ మీదకు వెళ్ళనుంది. ఒక సినిమా సెట్స్ మీద ఉండగానే నెక్స్ట్ మూవీ ప్రీ ప్రొడక్షన్ పనులు స్టార్ట్ చేస్తున్నారు Nani. Present the Paradise movie షూటింగ్లో ఉన్న నేషనల్ స్టార్ నెక్స్ట్ సుజిత్ దర్శకత్వంలో గ్యాంగ్స్టర్ డ్రామాలో నటించబోతున్నారు. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ దసరా నుంచి స్టార్ట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు.
సినిమాల్లో కొరియోగ్రాఫర్గా ఎదిగే ప్రయత్నం చేస్తున్న ఓ వ్యక్తి ప్రాణాన్ని ఏసీ బలి తీసుకుంది. పొద్దంతా కష్టపడి రాత్రి చల్లగా ఏసీ వేసుకొని పడుకుందామని ఆ కొరియోగ్రాఫర్ అనుకోవడమే ప్రాణం మీదికి తెచ్చింది. ఏసీ ఆన్ చేసి పడుకుంటే కొరియోగ్రాఫర్ ప్రాణాలే పోవడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఇక అసలు విషయం ఏంటంటే గదిలోని ఏసీకి షార్ట్ సర్క్యూట్ అయి మంటలు చెలరేగి దట్టమైన పొగ పీల్చుకోవడంతో కొరియోగ్రాఫర్ పోరేటి వీరేందర్ రెడ్డి మృతి చెందారు. ఈ ఘటన నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద రెట్రో సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తోంది. ఈ క్రమంలోనే తన అగరం ఫౌండేషన్కు రెట్రో సినిమా కలెక్షన్స్ నుంచి పది కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చారు సూర్య. ఈ విరాళాలను పేద విద్యార్థుల చదువు కోసం వినియోగించున్నట్టు అగరం నిర్వాహకులు తెలిపారు. ఈ మేరకు నిర్వాహకులకు స్వయంగా చెక్ అందించారు హీరో. ఇందుకు సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా సూర్య మంచి మనసుపై ప్రశంసలు కురిపిస్తున్నారు నెటిజన్స్. తమిళ వెట్రి కలగం నేత విజయ్, జనసేన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్లను ఉద్దేశించి సినీ నటుడు ప్రకాష్ రాజ్ విమర్శలు గుప్పించారు. ఓ తమిళ పత్రికతో మాట్లాడిన ప్రకాష్ రాజ్ ఈ వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్, విజయ్ ఇద్దరికీ ప్రజా సమస్యలపై ఏమాత్రం అవగాహన లేదని ప్రకాష్ రాజ్ ఆరోపించారు. టాలీవుడ్ స్టార్ హీరో అయిన చిరంజీవి కుటుంబం నుంచి పవన్ రాజకీయాల్లోకి వచ్చారని, ఆ అభిమానులు మాత్రమే పార్టీ కార్యకర్తలుగా మారారని గుర్తు చేశారు. విజయ్ కూడా తమిళంలో అగ్ర హీరో, ఆపై ప్రముఖ దర్శకుడు ఎస్ఏ చంద్రశేఖర్ కుమారుడు కావడం ఆయనకు కలిసొచ్చిందన్నారు.